ప్రముఖ క్రికెటర్ విరాట్ కోహ్లీ క్రికెటర్గానే కాదు, ఎంటర్ప్రెన్యూర్గా కూడా ప్రసిద్ధుడే. వన్ ఎయిట్ కమ్యూన్, న్యూవా అనే చైన్ రెస్టారెంట్లకు యజమానిగా ఉన్న విరాట్ కోహ్లీ హైదరాబాద్లో కొత్త బ్రాంచ్ను ఓపెన్ చేయనున్నాడు. ఈ వార్త కోహ్లీ ఫ్యాన్స్లో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. రుచికరమైన వంటకాలతో పాటు ఈ రెస్టారెంట్ వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. హైదరాబాద్ హైటెక్ సిటీ ఏరియాలో ఈ రెస్టారెంట్ రాబోతుంది. దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. రెండు వేల పదిహేడులో virat Kohli one eight commune, న్యూవా పేర్లతో చైన్ రెస్టారెంట్లను ప్రారంభించాడు. ఢిల్లీ, ముంబై, పూణే, కలకత్తా, బెంగళూరుతో సహా పలు నగరాల్లో ఎంతోమందిని ఆకట్టుకున్నాయి ఈ రెస్టారెంట్లు. కొత్తగా హైదరాబాద్లో ఈ రెస్టారెంట్ ప్రారంభం కానుంది. హైటెక్ సిటీలోని ఆర్ఎంజెడ్ the లాఫ్ట్లో king Kohli one eight commune restaurant ప్రారంభానికి సిద్ధంగా ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.